నాగేపల్లి గ్రామానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు నేరేళ్ల రమణారెడ్డి, అదేవిధంగా యువజన కాంగ్రెస్ పార్టీ నాయకుడినని మరి చెప్తున్నటువంటి గుండాల క్రాంతి గారు నా మీద అసత్యమైనటువంటి ఆరోపణలు చేసిండ్రు. మీకు సిగ్గుశరం లజ్జ అనేది ఉంటే బిడ్డ ఖబర్దార్ రండి, నాగేపల్లి అంబేద్కర్ సెంటర్ అనేది తెలుసుకుందాం. మీరు మేము ఎవరి కాడ కూడా అంబేద్కర్ విగ్రహం పెట్టి విగ్రహం పెడతామని చెప్పి ఒక రూపాయి తీసుకోలేదు. మీ చరిత్ర, మీరు చరిత్రహీనులు. గ్రామంలో కాంగ్రెస్ పార్టీలో గ్యాసులు ఇప్పిస్తామని పైసలు తీసుకున్నారు, ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని పైసలు తీసుకున్నారు. కానీ నా మీద అసత్యమైనటువంటి ఆరోపణలు చేస్తున్నారు. ఖబర్దార్, మీరు జాగ్రత్తగా ఉండాలని నేను హెచ్చరిస్తున్నాను. నేను ప్రజా సంఘాల జేఏసీ చైర్మన్. నేను మీలాగా బానిసత్వ పార్టీలలో ఉండలేను. నేను ఒక మానవత పార్టీలలో మీరు పనిచేసి బానిసలుగా గులాంగిరి చేస్తున్నారు. కానీ నేను అట్లాంటి వ్యక్తిని కాదు. నేను ఏందో ఇవాళ వరంగల్ జిల్లా ప్రజలకు మొత్తం తెలుసు. ప్రజల తరపున ఉంటారు, నాకు పార్టీ ముఖ్యం కాదు, ప్రజలే శాశ్వతం ప్రజాస్వామ్యంలో. ఇవాళ ఏదో కాంగ్రెస్ పార్టీ నాయకులం అని చెప్పుకుంటే కాంగ్రెస్ పార్టీ కొరకు మేము కొట్లాడతాం, మీ అధికార పార్టీ నాయకులం అని మీరే సంక్షేమ ఫలాలు తీసుకుంటే పేద ప్రజలకు వద్ద మేము అందుకే మేము రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కును అనుసరించి మేము ప్రశ్నిస్తున్నాం. ప్రశ్నిస్తుంటే మా మీద అసత్యమైన ఆరోపణలు చేసి అసైన్డ్ భూముల మీద పైసలు తీసుకున్నట్టు నిరూపిస్తాను అంటున్నాం. చెప్పులు మెడకేసుకోవాలి మీరైనా మేమైనా. అంబేద్కర్ సెంటర్కు రాండి, ప్రజల సమక్షంలో మీరేందో మేమేందో తెలుసుకుంటాం. కానీ అసత్యమైనటువంటి ఆరోపణలు చేస్తే మాత్రం ఖబర్దార్, తగిన మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదని. మీరు వార్డ్ నెంబర్ స్థాయి కూడా గెలవరు ఇట్లాంటి పరిస్థితి తీసుకొస్తే. ఎందుకంటే మీరు ఇంతకుముందు కూడా వార్డ్ నెంబర్ గెలవలే, ఏ ఎన్నికలలో కూడా గెలవలే. ఇట్లాంటివి చేసుకుంటాం. సంక్షేమ పథకాలన్నీ కూడా మీరే తీసుకోవడానికి మీ హక్కు అది, రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు అది, ప్రజల భిక్ష కాదు. దీన్ని మేము ప్రశ్నిస్తే ఇవాళ అంబేద్కర్ విగ్రహం పెట్టుకొని డబ్బులు తీసుకున్నాడని మీరు అసత్యమైనటువంటి గుండాల క్రాంతి, నేరేళ్ల రమణారెడ్డి అసత్యమైనటువంటి ఆరోపణలు చేస్తున్నారు. మీకు సిగ్గుశరం లజ్జ అనేది తెచ్చుకోవాలి. అసత్యమైనటువంటి ఆరోపణలు చేయొద్దు. పరువుకు భంగం కలిగించినటువంటి కార్యక్రమాలు చేస్తే నేను చట్టరీత్యా నీ మీద చర్య తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. అదేవిధంగా మీరు ఇందిరమ్మ ఇల్లు ఇవాళ గుండాల క్రాంతి ఇవాళ లీడర్ కానీ చెప్పుకుంటే గుండాల క్రాంతి ఇవాళ ఇందిరమ్మ ఇల్లు తీసుకున్నాడు. మరి నువ్వు తీసుకోవాల్సిన అవసరం ఉన్నదా? నువ్వు పేదలకు ఎందుకు ఇవ్వలే? అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు కాదా ఇవాళ 8 ఇండ్లు వస్తే 8 ఇండ్లు కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు పెట్టుకోలేదా? అదేవిధంగా పాడిగేదెల పథకం ఏడుగురికి వస్తే ఏడుగురు మీరే తీసుకోలేదా? విజయ డైరీ ఎస్సీ కార్పొరేషన్ వేరు వేరు కాదు, ఎస్సీ కార్పొరేషన్ విజయ డైరీకి అనుసంధానమే అది, ఎస్సీ కార్పొరేషన్ సంబంధించిందే. రాజీవ్ యువ వికాసం కింద పెట్టినవి కూడా ఎస్సీ కార్పొరేషన్కి పోయినాయి. చరిత్ర తెలుసుకొని మాట్లాడండి. మాకున్నటువంటి సబ్జెక్టు మీకు ఏం లేదు. అవగాహన లేకుండా మాట్లాడి అసత్యమైనటువంటి ఆరోపణలు చేస్తే చెప్పులు మెడకేసి ఊళ్ళే ప్రజల సమక్షంలో ముక్కు నేలకు రాసి బహిరంగ క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం కూడా మీ మీద ఉన్నదని సందర్భంగా హెచ్చరిస్తున్నా. లేనిపోని ఆరోపణలు చేస్తే మాత్రం సహించేది లేదని హెచ్చరిస్తున్నా. నా పేరు మాదా సురేష్, నేను ప్రజా సంఘాల జేఏసీ చైర్మన్. నేను పార్టీలు అనేటివి నాకు ముఖ్యం కాదు, నేను ప్రజల కోసమే పనిచేసేటువంటి వ్యక్తిని. మీలాగేదో బానిసత్వ పార్టీలలో పనిచేసి గులాంగిరి చేసి ప్రజల కాడ డబ్బు తీసుకునేటువంటి వ్యక్తిని కాదు. దీన్ని గమనించాలని, ఇంకోసారి ఇలాంటి అసత్యమైన అటువంటి ఆరోపణలు చేస్తే మాత్రం మరి తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరిస్తున్నా.